Shri గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో భారతీ తీర్థ స్వామి వారి 50 సంవత్సరాలు వారి సన్యాస స్వీకారం చేసి నిండిన రోజుగా సందర్భంలో 50 రోజుల పాటు ఇటువంటి గొప్ప ప్రవచన కార్యక్రమాలు చేస్తూ చివరి రోజు సాక్షాత్తు ప్రవచన కర్త భీష్మ పితామహుడైనటువంటి ఆ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి కుమారులు ద్వారా ఈరోజు ఈ కార్యక్రమంలో చేస్తుంటే ఇంకా ముందుగా వచ్చి ఉంటే బాగుండేదేమో అనిపించింది. అనివార్య కారణాల వల్ల ముందుగా రాలేకపోయినాను, క్షమించాలి. ఇటువంటి కార్యక్రమంలో చివరికి 2-3 వాక్యాలైనా కూడా వినే అవకాశం కలిగినందుకు ధన్యతగా భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమానికి హనుమత్ ప్రసాద్ గారు వచ్చి మీరు రావాలండి అంటే అది జగద్గురువులు భారతీతీర్థ స్వామి వారు, విధుశేఖర భారతీ స్వామి వారి ఆశీస్సులే అనుకున్నాను. తప్పకుండా వస్తానని చెప్పాను. ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే చెప్పారు స్వామివారి గురించి. సాక్షాత్తు శృంగేరి నుంచి వచ్చి ఆ పీఠానికి ప్రతినిధిగా వచ్చి మనందరికీ కూడాను గొప్ప స్వామివారి విశిష్టత గురించి, అక్కడ జరిగే కార్యక్రమాల గురించి చక్కగా వివరణ చేశారు. శృంగేరి వెళ్ళాను, అనుభవం ఉన్నది. మా అబ్బాయి అక్షరాభ్యాసం అక్కడే జరిగింది శృంగేరిలో దసరా రోజుల్లో. నా శ్రీమతి కూడా అక్కడనే కర్ణాటకలో చదువుకొని, వాళ్ళ నాన్నగారు అక్కడనే హైకోర్టు జడ్జిగా ఉండేవారు. శృంగేరితో మంచి అనుబంధం ఉంది, వెళ్తూ ఉండేవాళ్ళు. భారతీ తీర్థ స్వామి వారిని కలవటం జరిగింది నేను న్యాయవాదిగా ఉన్నప్పుడు కూడా. అందరూ పెళ్ళి కాగానే మా వివాహం జరిగింది వాళ్ళ నాన్నగారు హాసన్లో డిస్ట్రిక్ట్ జడ్జిగా ఉన్నప్పుడు. అక్కడ నుంచి శృంగేరి అవన్నీ అదే దీంట్లో ఉండే చిక్మగళూరు దాటిన తర్వాత శృంగేరి అవి. అందరూ హనీమూన్ వేరే ప్లేస్లకు వెళ్తుంటారు. మేము వెళ్ళింది ఎక్కడికంటే శ్రావణ బెళగోళ, శృంగేరి ఇవన్నీ మేము పెళ్ళైన తర్వాత ముందు దర్శించింది స్వామివారిని. అట్లా వారి అనుగ్రహం కలిగింది. చాలా గొప్ప క్షేత్రం అది.
నిజంగా ఈ రోజున భారతీయ సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయం ఈ రోజున ఆ సేతు హిమాచలం నిలబడి ఉన్నదంటే జగద్గురులు ఆ రోజున ఆదిశంకర్ల యొక్క అవతారం ఈ భూమి మీదకి రావటం, వారు చేసినటువంటి గొప్ప శంకర విజయాలే ఈరోజు మనల్ని అందరినీ ఇక్కడ ఒక భగవంతుడిని స్మరణ చేసుకొని దేవాలయాలకు వెళ్ళి పూజ చేసుకొని మనం కొంత మనసు స్వేద తీర్చుకొని ఒక సన్మార్గంలో ఉండటానికి, తరింపబడటానికి ఇదే సరైన మార్గం అనేటువంటి మనకు ఒక విశ్వాసం రావడానికి కారణం ఆ జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారే. వారి పరంపరలో అనేక మంది పీఠాధిపతులు వచ్చి వారు అదేటువంటి అచంచలమైన దీక్షతో, అదే క్రమశిక్షణతో వారు కూడా ఈ ధర్మానికి ఎంతో సేవ చేస్తున్నారు. వారందరి ఆశీస్సులతో మనం అందరం కూడా వైదిక ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను చక్కగా ఈ ధర్మాన్ని ప్రతి ఒక్కరికి సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో చక్కగా సమగ్రంగా ఈ ధర్మం చాలా ఒక విలువైనది, ఈ దేశం ఒక వేదభూమి, ఒక పుణ్యభూమి, ఒక కర్మభూమి, ఇక్కడనే ఈ భారతంలో పుట్టడం ఒక గొప్ప అవకాశంగా ప్రతివారు భావన చేసి తరింపజేయటానికి, ఎవరికి వారు తరించడానికి ఇది సరైన సన్మార్గం అనేటువంటి ఒక గొప్ప విశ్వాసాన్ని పెంపొందించవలసిన బాధ్యత అందరి పట్ల ఉన్నది. దానికోసం ప్రతివారు కృషి చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
డాలర్ అయ్యారు ఇంకో ఒకసారి ఇది మంత్రాక్షతలు, కుంకుమ, ఇది 73 రోజుల పాటు స్వామివారి అర్చన జరుగుతుంది. జగద్గురువులు ప్రత్యేకంగా వారి యొక్క ఇది చేసి ఎదురన్నా మొన్న సూర్య నమస్కారాలు 73 రోజులు జరిపించాం ఇక్కడ. ఆ సందర్భంగా వారి యొక్క ఇది స్వామివారు సూర్యనారాయణమూర్తి.
సిద్ధంగా ఉంది. మీరందరూ కూడా మన కళ్యాణ మండపంలోకి వేంచేసి ఆ కార్యక్రమం ఎక్కడెక్కడా కూడా బయట మనుషులు తిరగటానికి అవకాశం లేదు అన్న సమయంలో కూడా వేద పండితులు సకాలంలో వచ్చి వేదపారాయణ కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేయటం, మనందరికీ లోక కళ్యాణార్థం వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం ఈ క్షేత్రంలో మనం చేసుకున్నటువంటి అదృష్టం. కాబట్టి తప్పనిసరిగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి మరీ బయలుదేరవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. వారి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మరొక్కసారి వారి శ్రీమతి గారికి, నాకు తెలియలేదు వారిది కర్ణాటక అనే, కర్ణాటక అయినప్పుడు నేను శృంగేరి గురించి మాట్లాడటం అనేది ఎంత తప్పు అనేటువంటిది మీ అందరికీ కూడా, మీ అందరి తరఫున కూడా నేను ఆ ఇదిని ఇది చేస్తున్నాను. ఆ యొక్క క్షేత్రం బెంగళూరు 80 కిలోమీటర్లు, అక్కడి నుంచి శృంగేరి ఇంకొక 80 కిలోమీటర్లు, ఆడుతూ పాడుతూ సైకిల్ మీద వెళ్ళే దూరం ఆ రోజుల్లో. ఇప్పుడైతే గంటన్నరలో కారు వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ జగద్గురువుల యొక్క ఆ యొక్క సంస్థానం, దాని విషయం మనందరం కూడా ఈ 50 రోజుల నుంచి ఆ జగద్గురువుల పరంపరని గురించి తెలుసుకుని మనం మన జీవితాల్ని ధన్యం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాలు 50 రోజులు కూడా యూట్యూబ్లో పెట్టడం జరుగుతోంది. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు యొక్క ప్రవచనం, ఒక్కొక్క జగద్గురువుల యొక్క విశేషాలని మనం విన్నవే కాకుండా మరొక్కసారి మననం చేసుకోవటం కోసం, ఎందుకు మళ్ళీ అనేటువంటిది మననం చేసుకోవటం కోసం, మననం చేసుకోవటం ద్వారా మన హృదయంలో దాన్ని స్థిరపరచుకోవటం కోసం, తద్వారా మన జీవితాల్ని ధన్యం చేసుకోవటం కోసం ఆ యొక్క యూట్యూబ్ ప్రకారం మీకు లింక్ అందరికీ కూడా ఇస్తారు.